ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను ఏలుచున్న రోజుల్లో చాలా కాలంగా పిల్లలు లేని ఒక స్త్రీకి అద్భుతమైన బిడ్డ జన్మించాడు. ప్రభువు దూత ఆమెకు ప్రత్యక్షమై ఎవరికీ లేని ఒక ప్రత్యేకమైన విధిని ప్రకటించాడు. ఆ బిడ్డ పేరు సమ్సోను. మరియు అతడు ఇశ్రాయేలుకు విముక్తిని ప్రారంభించుటకు దేవుని చేత ఏర్పరచబడినవాడు. అయితే ఒక షరతు ఉంది, అతడు నాజీరు వ్రతంలో జీవించాలి. ద్రాక్షారసం ముట్టకూడదు. అపవిత్రమైన ఆహారం తినకూడదు. మరియు అతని జుట్టుకు మంగళ కత్తి తగలకూడదు. ఎందుకంటే అతని బలం దేవుని నుండి, కేవలం దేవుని నుండి మాత్రమే వస్తుంది. సంవత్సరాలు గడిచాయి. సమ్సోను అసాధారణ బలం మరియు భయం లేని ఆత్మగల పురుషుడిగా ఎదిగాడు. ఒకరోజు అతడు తాను పెళ్లి చేసుకోవాలని కోరుకున్న ఒక స్త్రీ యొక్క ఫిలిష్తీయుల నగరమైన తిమ్నాకు ప్రయాణించాడు. నగరం వెలుపల ఉన్న ద్రాక్ష తోటల గుండా ఆకులు గాలికి కదులుతుండగా సమ్సోను ఒంటరిగా నడుస్తున్నాడు. ప్రమాదం దగ్గరకు వస్తుందని అతనికి తెలియదు. ఒక్కసారిగా ఎలాంటి హెచ్చరిక లేకుండా ఒక యువ సింహం, బలమైంది మరియు ఆకలితో ఉన్నది, అతని వైపు దూకింది. దాని గర్జన గాలిని కదిలించింది, గోళ్లు నేలను చీల్చాయి. సాధారణ మానవుడైతే పారిపోయేవాడు. కాని సమ్సోను సాధారణ మానవుడు కాదు. ఆ క్షణంలో ప్రభువు ఆత్మ అతనిపై ఉరకలు వేసింది. అతని కండరాలు మానవ శక్తికి అందని అద్భుతమైన బలంతో ఉప్పొంగాయి. కేవలం చేతులతో మాత్రమే సమ్సోను సింహాన్ని అది దూకుతున్నప్పుడే పట్టుకున్నాడు. ఆ మృగం కష్టపడింది, గోళ్లతో దాడి చేసింది, దవడలు ఝాడించింది. కాని సమ్సోను గట్టిగా పట్టుకున్నాడు. దేవుడైన యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీయూ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చివేశాడు. అడవి నిశ్శబ్దంగా మారింది. సమ్సోను మాత్రమే నిలబడి ఉన్నాడు. భారీగా శ్వాస తీసుకుంటున్నాడు. దుమ్ము అతని చుట్టూ పేరుకుంటుంది. ఓడిపోయి చనిపోయిన సింహం అతని పాదాల వద్ద పడింది. అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితో నైనను చెప్పలేదు. సమ్సోను మరియు సింహం కథ కేవలం శారీరక బలం యొక్క కథ కంటే ఎక్కువ. ఎందుకంటే దేవుడు ఒక వ్యక్తికి శక్తినిచ్చినప్పుడు ఎంతటి భయంకరమైన శత్రువైనా వారిని ఓడించలేరనే విషయాన్ని ఇది గుర్తుచేస్తుంది. సమ్సోను బలం మానవ బలం కాదు, అది దైవికమైనది. మరియు ఈ సంఘటన ద్వారా దేవుడు తన ప్రజలను విడిపించడానికి తన ప్రణాళికను ప్రారంభించాడు. సమ్సోను యొక్క ప్రయాణం మనకు దీనిని నేర్పుతుంది. దేవుడు మనతో ఉన్నప్పుడు అత్యంత భయంకరమైన యుద్ధాలు కూడా ఆయన శక్తికి సాక్ష్యాలుగా మారగలవు.